హలో అండి, కోడి ఎప్పుడు చేస్తున్నారండి? కోడి ముక్కలు వేపుడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండి. సో షార్ట్ వీడియోలో చూసి వచ్చారా లేకపోతే డైరెక్ట్ రెగ్యులర్ వీడియోలో చూసారా? మీకు నోటిఫికేషన్ వచ్చిందా రాలేదా, అదే షార్ట్ వీడియోలో చూసారా అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని దీంట్లో నన్ను దగ్గర నుండి చూపిస్తాను. ఒక దాల్చిన చెక్క, లవంగ యాలకులు, ఒక నాలుగు యాలకులు, ఒక రెండు లవంగాలు చాలండి. ఒక స్టార్ పువ్వు వచ్చినట్టుంది, పువ్వు వద్దు. ఇలా వేసుకొని దంచుకోవాలండి. దంచి నూనెలో వేసామనుకోండి భలే గుమ గుమ గుమలా ఆడిపోద్ది. రండి, ఓకే, దూరం జరగండి. మీరు చికెన్ ముక్కలు వేస్తున్నానండి. తప్ప తప్ప అని వెళ్తే జాగ్రత్త అండి, వాటర్ ఉంటే చూసుకోండి.
ఒకటి చిన్నది వస్తుంది
ఎప్పుడైనా ఈ దోశ గంటలు భలే ఉంటాయండి కూరలు చేసేటప్పుడు, నాకు చాలా ఇష్టం. ఈ టైంలోనే పసుపు వేసామనుకోండి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది.
పైన పెట్టు.
పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి నాన్ వెజ్కి. చాలామంది తక్కువ వేస్తారు, పసుపు వాసన వస్తుంది. మీరు అన్ని మసాలాలు వేసినా పర్ఫెక్ట్గా మీరు చికెన్కి పసుపు వేయలేదనుకోండి అస్సలు నీచు వాసన వచ్చేస్తుంది. సో ఇప్పుడు కొంచెం కలుపుకుందాము.
పక్కా తీసుకోండి.
అవసరం లేదు, అదేది నాది ydtv ఇట్లా కట్టుకొని చేస్తుంది, అది చేసుకుంటే మంచిగా ఉంటుంది.
పోతుంది తెస్తానండి.
నూనె పడదు ఇక, ఆపేసే పర్వాలేదు.
ఫోన్ పట్టుకొని తెస్తా.
సో ఇప్పుడైతే ఇదిగోండి నూనెలో బాగా మగ్గిస్తున్నామండి. చికెన్ ఎంతలో ఉడికిపోతుందండి, చాలా తొందరగా ఉడికిపోతుంది, పెద్ద పెద్ద విషయం కాదు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
చాలామంది రెడీ అయ్యి వంట చేసేటప్పుడు ఆయిల్ పడిద్ది, మళ్ళీ ఎల్లో పడిద్ది, పసుపు పసుపు గడంగా పడితే పోదని చెప్పేసి ఇలా కుట్టించుకుంటున్నారు క్లాత్తోనే ఇంట్లో కూడా.
దాన్ని ఆన్లైన్లో కూడా వస్తున్నాయి.
మిషన్ మిషన్ కుట్టే వాళ్ళు ఈజీగా కుట్టుకుంటున్నారు ఇవి. పూరీలు చేసిన ఆయిల్ పడిద్ది కదా శారీస్ మీదకి, పూరీలు గారెలు చేసినప్పుడు ఆయిల్ పడుకోకుండా ఇలా కుట్టుకొని కట్టుకొని తీసేస్తున్నారు.
పుదీనా లేదా?
వాడిపోయింది కొంచెం ఉంది.
Wow chef, Y D T V chef.
కొత్తిమీర ఇప్పుడే వేస్తానండి నేను.
Hi Anand,
Hi, చూసారా నాకు
ఏం పెట్టు
డ్రెస్కి వచ్చింది పెట్టుకున్నా.
ఆ డ్రెస్సులు? అవును భలేగా ఉన్నాయని నాకు
ఉప్పు కారం ఇంకా ఏమీ వేయలేదు, ఎందుకు అంటే వేయండి.
అయిపోయింది అయిపోయింది. ఆకలి వేస్తుంది. మసాలా కారమును విత్ తేజ కారం కలిపేస్తానండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది వచ్చి మసాలా కారం తే మనకి ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం ఆంధ్ర నుంచి తెచ్చింది, గ్రేవీ కోసం.
ఆంధ్రలో పట్టించుకున్నాం.
డబ్బాలు ఖాళీ లేక మామిడి కారాన్ని చూడ ఇలా పెట్టింది, బాటిల్లో కారం.
లేదు మా అమ్మ ఏం చెప్పింది, పే మన స్ప్రైట్ బాటిల్ తాగి పడేస్తాం కదా, ఆ బాటిల్ని శుభ్రంగా అదే వాటర్ బాటిల్స్
కంపెనీ పేరు చెప్పకు, కంపెనీకి చెప్పవద్దు, వద్దు వద్దు, నేను లేదు, సారీ అండి, క్షమించండి. మళ్ళీ ఎందుకంటే వాళ్ళ కంపెనీ పేరు చెప్తే మళ్ళీ ఇంకో యూట్యూబ్లో ఏదో ఒకటి చేస్తున్నాడు, వద్దు.
సరే వాటర్ బాటిల్స్ ఖాళీగా ఉన్నాయని అలా కారము పెసర్లు బొబ్బర్లు అన్నీ పోసేసి సెల్ఫ్లో పెడితే పురుగు పట్టదంట. నేను కూడా మొన్న కారం అలా పోసేసి
మనం మంచి చెప్పినా తేడా అవుతుంది. ఇంకొంచెం ఇంకో రెండు దగ్గర దగ్గర చూపించాం
మొన్న కారాన్ని అలా పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను.
పెట్టేసుకోవాలమ్మా.
దులిపిస్తే వేరే బౌల్లో పోసిస్తే ఇవన్నీ
అంతే చాలండి తేజ కారం.
బాగా స్పైసీగా ఘాటుగా ఉంటుంది.
అలాగే సాల్ట్ ఒకటి రెండు రెండున్నర కలుపుకుందాం. ఇంకొంచెం కారం పడుతుందండి,
ఇదేంటి
వద్దు తేజ కారం వేయాలి. కారం నోటికి అది పుల్లగా ఉంటుంది కదా చేపల పులుసు, దాని గురించి కొంచెం అది కూడా వేస్తాం, ఇంకా చాలు.
ఇది వేస్తే గ్రేవీ వస్తుంది.
ఇంకా ఇంకా గ్రేవీ కావాలనుకో అవసరం లేదు నాకు తెలిసి.
స్పూన్ బట్టి అనుకుంటా.
నూనె ఎక్కువ ఉంది కాబట్టి అట్లా అనిపిస్తుంది మీకు అంతే.
అందుకే
వంటగదిలో ఉండే ఆడవాళ్ళు మీకు దండాలండి. హోటల్లో చేసే ఆడవాళ్ళు అక్క చెల్లెళ్ళు మీకు దండాలమ్మా.
వేయడం
అన్నదమ్ములు మీరు కూడా అసలు అసలు చెమటలు ఎట్లా కారుతున్నాయి, మీరు ఎట్లా చేస్తుర్రు అసలు.
మనం రెండు వంటలకే చొంటలు కారది అంటారు. హోటల్ వాళ్ళు పాప పొద్దుస్తమానం చేస్తూనే ఉంటారు. మార్నింగ్ టిఫిన్స్, మధ్యాహ్నం భోజనాలు.
ఇంత కట్టుకున్నా ఇక్కడ పోయి పడింది.
మీరు అది గంటతో కలబెడుతున్నారు అందుకే పడింది.
ఇంత దీన్నే రాత, కర్మ రాత అంటారు ఇదే.
చూసారా ఎంత జాగ్రత్త ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నారు.
ఇంత జాగ్రత్తగా ఉన్నా పడేది పోయి ఇక్కడ పడింది చూసారా.
ఎవరైనా మీద పడేసుకుంటారు, మీరు కింద పడేసుకున్నారు.
నూనె ఎక్కువ ఉంది కదా అందుకని ఫ్రైకి అట్లే నూనె ఫ్రై బాగుండాలి నూనె నాకు. లేకపోతే నూనె తర్వాత మేము వేస్ట్ ఇట్లా పై పై ఉంచుకొని తింటాం. ముక్కలు ఎమ్మటి ఉడికిపోయాయి చూడండి. ఇదిగోండి చూసారా, కనిపించిందా? చికెన్ ఎమ్మటే ఉడికిపోద్ది. మరి దగ్గర పెట్ట మాకు జూమ్ చేసుకో నువ్వు. సెవెన్ ఎక్స్లో పెట్టి మా ఆవిడ మా కెమెరా ముందుకు వస్తుంది.
కొత్త ఫోన్ నాకు తెలియదు కదా.
నన్ను అడుగు, నువ్వు దగ్గర మాకు వేడి బాగా వేడవుతుంది, ఫోను పాడైపోయింది, హ్యాక్ అయిపోతుంది. పెరుగుందా? పాలేంటి బయట పెట్టినావు?
అవి కాగబెట్టడానికి తీసా ఫ్రిడ్జ్లో అవన్నీ.
పెరుగుందా? తెప్పించినావా అంటే ఎవరా?
పెరుగు లేదు,
అయ్యో మరి పాలని చెప్పి పొద్దునే తెచ్చేవాడుగా.
పాలని పాలేసాను.
పెరుగు కూడా తెచ్చిస్తాడు ఆయన.
అవునా, పాలు కాగపెడితే వేరే అంత ముందువి ఇరిగినాయి, తోడేద్దామని కాగబెడితే.
ఇలా అంటూనే ఉండాలండి, ఎందుకంటే మనకి అడుగంటుకోకుండా మంచిగా ఈవెన్గా వేగుతాయి. లేకపోతే వేగవన్నమాట, మంచి ఈవెన్గా వేగుతాయి. సో అయిపోయిందండి ఓవరాల్గా చికెన్ ఫ్రై. చూసారా ఎంత బాగుందో? Thank you so much watching అండి. ఒకసారి దగ్గరికి వచ్చి చూడండి, ఫైనల్గా అయిపోయింది. దింపేస్తా. చూసారండి ముక్కకి గ్రేవీ అతుక్కుంది చూసారా? అట్లా అతుక్కుంటే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి కనిపిస్తుందా? అసలు అదిరిపోయింది టేస్ట్, అదిరిపోయిందండి, డౌటే లేదు దాంట్లో. So thank you so much watching. ఏంది హారతిస్తున్నావు? కెమెరా కెమెరా మొత్తం ఇటు తిప్పిందండి హారతి ఇచ్చినట్టు మా ఆవిడ.
చూపిస్తున్నా కూర ఎలా ఉంటుందో.
ఓకే చిన్న చూసారా ముక్కకి అసలు గ్రేవీ అట్లా తక్కువపోయిందో. అట్లా ఉంటే అసలు బాగా తినబుద్ధి అయిద్దండి అసలు, మామూలుగా కాదు అసలు టేస్ట్ అదిరిపోయింది అసలు. Thank you so much.